హాయ్, హలో, నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈ సండే వ్లాగ్ అండి. నైట్ మేము హైదరాబాద్లో ఇప్పుడు ఉంటాం కదా, ఇక్కడ సండే సండే రోజు మధ్య ట్యాంక్ బండ్కు వెళ్దామని వెళ్ళాము. నైట్ చూడండి ఎంత పబ్ పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు. నైటు ప్రయాణం చేస్తే ప్లా మస్తు మంచిగా అనిపిస్తుంది. అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర వ్యూ బాగుంటుంది. ఇక్కడ చాలామంది సె అక్కడ అక్కడ సెక్రటరియట్ ఉన్నది కదా, అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఉన్నది. దాని ఎదురుగా అమరవీరుల స్తూపం కూడా ఉంటుంది. ఇది సెక్రటరియట్ ఎన్నో ఎకరాలలో కట్టారట. నైట్ చూడు లైటింగ్స్ ఎంత బాగున్నాయో. చాలామంది ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. ఇది అమరవీరుల స్తూపము. ఇది ప్రపంచంలో అతిపెద్ద స్టెయిన్లెస్ స్టీల్ మెమోరియల్. ఇది మన తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి చనిపోయి అమరుల వీరుల కోసం ఇది కట్టారు. ప్రతి జూన్ రెండుకు అమర వీరులకు నివాళులు అర్పిస్తారట ఇక్కడ. తర్వాత మనము అదంతా చూసి వచ్చినాం. చూసినాక ఆకలి అవుతుంది కదా. ఏం ఐటమ్స్, ప్రతి ఐటమ్స్ ఉన్నాయండి అక్కడనైతే. నైటు నైటులో ప్రతి ఐటమ్ ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి. జనం కూడా అక్కడ చూసి వచ్చి అన్ని ఐటమ్స్ తీసుకుంటూనే ఉన్నారు. అన్ని ప్రతి ఈ ఐటెం లేదు అన్నట్టుగా ప్రతి ఐటెం ఉన్నాయి అక్కడ. నైట్ ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అసలు వ్యూ మాత్రం సూపర్గా ఉంది. వెదర్ పడిన వాళ్ళకైతే సూపర్ ఉంటుంది. మేమైతే ఫస్ట్ ఇడ్లీతో అయితే స్టార్ట్ చేసినాము. ఇడ్లీ ఇడ్లీ తీసుకున్నాము. చట్నీలు బాగున్నాయి ఐటమ్స్ అయితే. తర్వాత మనకు ఇడ్లీ దోశ కూడా ఆర్డర్ ఇచ్చాం, కానీ టైం పడుతుంది. ఫుల్ పబ్లిక్ ఉన్నారు కదా, ఆ పబ్లిక్ మనకు తొందర రావాలంటే రాదు. లాస్ట్కి అయితే ఒక రెండు ప్లేట్ ఇడ్లీ తీసుకొని తిన్నాం. తర్వాత మా పాపకు పొటాటో ట్విస్టర్ కావాలన్నది, అంటే స్పెరల్ పొటాటో అంటారు కదా అది. సరే పాపం అక్కడ భార్యాభర్తలు ఇద్దరు కష్టపడుతున్నారు చూడండి. నాకు చాలా నచ్చారు వాళ్ళు. ఎందుకంటే కష్టపడితేనే ఏదైనా ఫలితం వస్తుంది కదా అది. తర్వాత ఎగ్ ట్విస్టర్ కూడా ఉన్నది అక్కడ, చూశారు కదా. ఇది మా పాప కోసం తెచ్చాను. నేనైతే ఏదో టేస్ట్ అయితే చూసినా బాగుంది అని అన్నది పాప కూడా. తర్వాత అన్ని షాప్స్ ఉన్నాయి. ఇక మనకు దోశ కూడా వచ్చేసింది. దోశ కూడా అయింది. దోశ తిని తిన్న తర్వాత మళ్ళీ ఇట్లా అక్కడికి వెళ్దామని చూసినాము. అక్కడ సోడా ఉన్నది. తర్వాత ఇది కేక్ అట, బాగుంది ఇది కేకు. ఎంత అంటే అంత బాగుంది. హండ్రెడ్ రూపీస్ ఏమోనట. డీసర్ట్ అన్ని అన్ని రకాలు ఉన్నాయి. వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది అట. ఒకటైతే తీసుకున్నాం. తీసుకొని ఇక చల్ల వాతావరణానికి అయితే ఏదో టేస్ట్ చేయాలని అయితే చేసినా బాగుంది, సూపర్గా ఉంది. తర్వాత ఇక్కడికి వెళ్ళి వస్తుంటే కీ చైన్స్ అయితే కనబడ్డాయి. తర్వాత కోతి మామిడికాయలు కూడా ఉన్నాయి అబ్బా అక్కడనైతే మస్తు మంచిగా అనిపించింది. ఇక్కడ ఫొటోస్ దిగ అమరవీరుల స్తూపం దగ్గర ఫోటోలు దిగే వాళ్ళు దిగుతున్నారు, వీడియో తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారు. సెక్రటరేట్ ఎంత అందంగా కనబడుతుందో చూడండి లైట్ లైటింగ్స్ తోటి. తర్వాత ఈ చిన్నప్పటి నుంచి మనకు తెలిసిందే బోరు మిఠాయి. ఇది ఊర్లలోకి వచ్చేది కదా అప్పుడు ఈ బోరు మిఠాయి. అది తీసుకున్న తర్వాత గ్లాసెస్ అవుతున్నాయి అక్కడ. మా పాప గ్లాసెస్ కావాలంటే చూడడానికి అయితే వెళ్ళాము. రెండు గ్లాసెస్ అయితే తీసుకుని హండ్రెడ్ రూపీస్కి ఒకటి, టూ హండ్రెడ్ రూపీస్. తర్వాత వడాపావ్ ఏదో ఒక ఐటమ్స్ అయితే మనిషి ఇంత ఇంత షేర్ చేసుకొని అయితే తిన్నాము వడాపావ్. తర్వాత లాస్ట్లో వస్తుంటే బాదం పాలట వీళ్ళది కొత్తగా పెట్టారట అప్సరా బాదం పాలు. వాళ్ళు ఆ టేస్ట్ అయితే బాగానే ఉన్నవి. ఇప్పుడు వాళ్ళు ఇన్స్టా అన్నీ ఇట్లా వెరైటీగా అన్నీ రెడీ చేసి పెడతాము అని అంటున్నారు. మొన్ననే స్టార్ట్ చేశారట అప్సరా బంద బందరు బాదం పాలు అట. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే వాళ్ళ దగ్గర బాదం పాలు. తర్వాత ఇక్కడికి మా తర్వాత ఇక మా ఇన్స్టా ఐడి ఇవన్నీ అడుగుతున్నారు. తర్వాత ఇక్కడికి వచ్చేసినాక ట్యాంక్ బండ్ దగ్గర ఆపాము కార్ అయితే. ట్యాంక్ బండ్ వ్యూ కూడా ఒకసారి చూపిస్తా చూడండి నైట్ టైంలో ఎలా ఉందో. అక్కడ అది ప్యాలాలు అయితే ముంత ప్యాలాలు ఉంటాయి కదా, తీసుకున్నాము. తీసుకొని లాస్ట్గా ప్యాలాలు తీసుకొని వెళ్ళాము. తర్వాత ఇక కారు ఎక్కేసి ఇంటికి అప్పటికే టెన్ అయ్యింది, ఇంటికైతే వచ్చేసాము. పబ్లిక్ కూడా ఫుల్ పబ్లిక్ ఉన్నారు, రష్ అయితే ఫుల్ పబ్లిక్. ట్యాంక్ బండ్ చూశారు కదా, మస్తు పబ్లిక్ ఉన్నారు. బాయ్ అండి.